జన్మనిచ్చిన అమ్మ తోడు రక్తం పంచిన నాన్న తోడు ఒక్కడనే వస్తా మీ సంగతి ఏంటి ఒకళ్ళే వస్తారా ఒకళ్ళు తోడు ఒకళ్ళు వస్తారా ఒకేసారి అందరూ వస్తారా డిసిషన్ మీదే రండ్రా కత్తి కట్టకుండా కాటా తప్పతో ప్రాణం తీసే పలనాటి పుంజులు కాలు దూపే కారం పూడి నుంచి వచ్చా కర్రలతో వచ్చినా సరే కత్తులతో వచ్చినా సరే పరిసెలతో వచ్చినా సరే బాంబులతో వచ్చినా సరే బాబు కొడుకులు కడుపు వచ్చినా సరే ఆలస్యం చెయ్యను సారీ సారీ అన్న వదలంరా కన్నెర్ర చేశాక కపాలం పగిలిపోవాల్సిందే పడుకున్న గుర్రాన్ని లేపితే నించుకోవడం అంటే ఏంటో అనుకున్నాను ఇదే అన్నమాట పిలిచి మరి కు ముంచుకుంటారు ఓట్లు డబ్బులకి దొరకవచ్చు కానీ పౌరుషం పుట్టుకతో వస్తుంది